I welcome you all to the world of English language, The RISE, son of Sri Chinna Madappa Garu. Respected sirs, madams, and respected to everyone. As usually నా సెషన్ స్టార్ట్ చేసే ముందు నాకు జీవిత పాఠాలు నేర్పించినటువంటి నా తండ్రి గారిని స్మరించుకుంటూ, నా తండ్రి గారికి పాదాభివందనం తెలియచేసుకుంటూ, అలాగే నా వీడియో చూస్తున్నటువంటి వ్యూవర్స్, ఎక్స్క్లూజివ్గా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్ అయినటువంటి వారి యొక్క తల్లి తండ్రికి ప్రత్యేకంగా నమస్కరించుకుంటూ I start my today's class. మరి ఈరోజు క్లాస్లో మనం ఏం నేర్చుకోబోతున్నాం? నిన్నటి క్లాస్లో ఒక ఇడియమాటిక్ ఎక్స్ప్రెషన్ నేర్చుకున్నాం కదా, కానీ అంతకు ముందుటి క్లాస్లో మనం కేవలం ఐదు పదాలతో ఆంగ్ల భాష మీద పట్టు ఎలా సాధించాలో దాంట్లో భాగంగా 2 సెషన్స్ చూసాము. ఫస్ట్ సెషన్లో మనం కంప్లీట్గా 5 ఫార్మ్స్, కేవలం 5 పదాలు, do forms, be forms, have forms, been forms. So మనం ఏమైతే నేర్చుకున్నామో do forms, be forms, have forms, modal forms, modal auxiliaries అంటుంటాం కదా, అలాగే బీన్ ఫార్మ్స్. ఈ ఫార్మ్స్లో ఉన్నటువంటి హెల్పింగ్ వర్బ్స్ ఏమైతే ఉన్నాయో సెకండ్ క్లాస్లో do forms కేవలం 3 ఉన్నాయండి, 3 పదాలు do forms, do, does, did. Do, does, did ఎప్పుడు ఎక్కడ ఎలా వాడాలో తెలిస్తే 60% ఇంగ్లీష్ మిగిలినటువంటి ఏ సెంటెన్స్నైనా కూడా మీరు ఈజీగా చేసేస్తారు. 60% ఇంగ్లీష్ మన do, does, did వస్తే వచ్చేసినట్టే. మరి do, does, did ఈ 3 హెల్పింగ్ వర్బ్స్ని ఏ సబ్జెక్టివ్ ప్రొనౌన్కి వాడాలో సెకండ్ క్లాస్లో మనం తెలుసుకున్నాం. మరి ఈరోజు క్లాస్లో do, does, did ఈ 3 హెల్పింగ్ వర్బ్స్ని రకరకాల వాక్యాలు ఎలా తయారు చేయాలో, అంటే స్పోకెన్ sentences మనం ఎలా ఫ్రేమ్ చేయాలో ఈరోజు క్లాస్లో క్లియర్గా నేర్చుకోబోతున్నా. అంటే any kind of sentence starts with either subjective pronoun or a noun. నౌన్తో కానీ ఒక ప్రొనౌన్తో కానీ స్టార్ట్ అవుతుందని తెలుసు. మధ్యలో మనకు వర్బ్ ఉంటుంది, అంటే వర్బ్ ప్లస్ ఆబ్జెక్ట్. ఇది మనకు స్టాండర్డ్ ప్రిన్సిపల్. మనం ఇప్పుడు దీన్ని కొద్దిగా మార్చి, అంటే స్పోకెన్ కాన్వర్జేషనల్ ఇంగ్లీష్ కావాలి కాబట్టి మనం హెల్పింగ్ వర్బ్స్ వాడడం అలవాటు చేసుకోవాలి. అంటే సబ్జెక్ట్ అంటే సబ్జెక్టివ్ ప్రొనౌన్ ఉంటుంది, సబ్జెక్టివ్ ప్రొనౌన్ ఉండాలి, సబ్జెక్టివ్ ప్రొనౌన్ ఉండాలి, సబ్జెక్టివ్ ప్రొనౌన్ ఉండాలి, ప్లస్ హెల్పింగ్ వర్బ్ ఉండాలి, ప్లస్ మెయిన్ వర్బ్ ఉండాలి, plus object. It is a spoken phrase. Conversational context. కాన్వర్జేషన్స్తో ఇలా ఉంటేనే మనం కాన్వర్జేషన్ స్టార్ట్ చేయగలుగుతాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు వస్తావా అని అడగాలి. నువ్వు వస్తావా, నువ్వు తీసుకుంటావా, నువ్వు నేర్చుకుంటావా, మీరు మాట్లాడతారా, అతను వస్తాడా, ఆమె వస్తుందా, వాళ్ళు వచ్చారా, వాళ్ళు వెళ్ళారా, ఆమె వెళ్ళిందా, మీరు నేర్చుకున్నారా, ఇలాంటి ప్రశ్నలు అడుగుతాం కదా. దీనికి మన కాన్వర్జేషన్ స్టార్ట్ అవుతుంది. We could give the reply, yes I came అంటే నేను వచ్చాను, ఎస్ they came వాళ్ళు వచ్చారు, ఆన్సర్ వస్తుంది. నెగిటివ్ ఆన్సర్ కూడా వస్తుంది, అంటే నో they didn't come, వాళ్ళు రాలేదు, సారీ I didn't attend, నేను హాజరు కాలేదు. సో ఇలా పాజిటివ్ ఆన్సర్ ఇస్తాం, నెగిటివ్ ఆన్సర్ ఇస్తాం. తర్వాత నెగిటివ్ క్వశ్చన్ కూడా చేస్తాం. వాటిని ఎలా చేయాలో ఈ క్లాసులో క్లియర్గా నేర్చుకోబోతున్నాం. ఫర్ ఎగ్జాంపుల్, మన డూ డస్ని ఎప్పుడు వాడతామంటే I do, I, we, you, they వస్తే డూ రావాలి, he, she, it వస్తే డస్ రావాలి అని తెలుసు. I do నేను చేస్తాను, we do మేము చేస్తాము, you do నువ్వు చేస్తావు లేదా మీరు చేస్తారు, they do వాళ్ళు చేస్తారు, he does అతను చేస్తాడు, she does ఆమె చేస్తుంది, it does అది చేస్తుంది. అలాగే I did నేను చేశాను, we did మేము చేశాము, you did నువ్వు చేశావు, they did వారు చేశారు, he did అతను చేశాడు, she did ఆమె చేసింది, it did అది చేసింది. ఇలా సెకండ్ క్లాస్లో తెలుసుకున్నాము. And right now we are going to focus in the today's class. What we are going to focus, ఏం నేర్చుకోబోతున్నామంటే sentences ఎలా తయారు చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, చేస్తాను అని ఉంది కదా, అంటే I do నేను చేస్తాను అనేది నేర్చుకున్నాం కదా. ఇప్పుడు ఏం చేస్తానో అది ఒక వర్బ్ ఫామ్ పెట్టాలి. అంటే ఇంగ్లీష్లో మనం ఇప్పటి వరకు మనము క్లియర్ కట్గా మనం ఏం నేర్చుకున్నాము అంటే, which means clear కట్గా మనం లుక్ అట్ this, clear కట్గా మనం సబ్జెక్టివ్ ప్రొనౌన్ అంటే ఏంటో తెలుసుకున్నాం. సబ్జెక్టివ్ ప్రొనౌన్ అంటే ఏంటో తెలుసుకున్నాం. హెల్పింగ్ వర్బ్స్ కూడా do does అని మనకి ఇప్పుడు తెలుసు. అంటే I, we, you, they, he, she ఒకటి, అలాగే Do does helping verb కూడా ఒకటి. అలాగే ఇప్పుడు మెయిన్ వర్బ్ అంటే ఇంగ్లీష్లో మెయిన్ వర్బ్ ఏంటో తెలుసుకుందాం. In English language every main verb has 5 forms. ప్రతి వర్బ్కి 5 రూపాలు ఉంటాయి. అంటే for example we can take take is the verb form. Take అనే ఒక వర్బ్ తీసుకుంటే దీనికి 5 ఫార్మ్స్ ఉంటాయి. అంటే base form, past tense form, past participle form, ING form, అలాగే ఎక్స్క్లూజివ్ ఫామ్ అని ఉంటాయి. అంటే టేక్ అంటే తీసుకోవడం. టేక్ యొక్క పాస్ట్ టెన్స్ టుక్ అంటే తీసుకోవడం, ఆ పని అయిపోయింది, తీసుకున్నాను అని వస్తుంది. టుక్ యొక్క పాస్ట్ టెన్స్ టేకెన్, టుక్ యొక్క పాస్ట్ టెన్స్ టేకెన్. అలాగే ING form taking, ING form taking. అలాగే fifth form takes, exclusive form takes. అంటే ఒక వర్బ్కి 5 రూపాలు వస్తాయి. మనకి ఇంగ్లీష్లో డూ కానీ డస్ కానీ వస్తే, మనకు ఇంగ్లీష్లో do does వస్తే వర్బు యొక్క మొదటి రూపాన్ని వాడాలి. అంటే simple present actions, simple present actions బాగా వింటే ఈజీగా వచ్చేస్తుందండి ఇంగ్లీష్ మనకు. సింపుల్ ప్రజెంట్ యాక్షన్స్ చెప్పాల్సి వస్తే, సింపుల్ ప్రజెంట్ యాక్షన్స్ చెప్పాల్సి వస్తే డూ కానీ డస్ కానీ హెల్పింగ్ వర్బ్ తర్వాత వర్బ్ యొక్క మొదటి రూపం రావాలి. అంటే V1 అంటే బేస్ ఫామ్. దీన్నే మనం రూట్ ఫామ్ అంటాం. Root form of the verb, root form. దీన్నే మనం ఇంగ్లీష్లో బేస్ ఫామ్ అంటాం. బేస్ ఫామ్ అంటే డూ కానీ డస్ కానీ వస్తే వర్బు యొక్క మొదటి రూపం మాత్రమే రావాలి. For example we take, take itself, టేక్ని తీసుకుందాం. టేక్ అంటే తీసుకోవడం. ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు తీసుకుంటావా అని చెప్పాలి. ఎలా ఉందో చూడండి కాన్వర్జేషన్ ఎట్లా స్టార్ట్ అవుతుందో. అంటే నువ్వు తీసుకుంటావా, నువ్వు దానిని తీసుకుంటావా, నువ్వు దానిని తీసుకుంటావా, నువ్వు దానిని తీసుకుంటావా. ఇది మనకు క్వశ్చన్. నువ్వు దానిని తీసుకుంటావా అనేది క్వశ్చన్. ఇప్పుడు మనకు ఆన్సర్ వస్తుంది, ఎస్ నేను దాన్ని తీసుకుంటాను అంటా, నో నేను దాన్ని తీసుకోను అని చెప్తాను. అంటే తీసుకుంటాను అని చెప్పొచ్చు, తీసుకోను అని చెప్పొచ్చు. అంటే ఆన్సర్స్ ఇవ్వాలి. అంటే ఇది క్వశ్చన్. మనకి ఇంగ్లీష్లో ఎప్పుడు కూడా 4 రకాల వాక్య నిర్మాణం తెలుసుకోవాలి. ఒకటి పాజిటివ్ సెంటెన్స్, ఒకటి interrogative sentence, negative sentence, negative interrogative sentence. అంటే మనం ఇప్పుడు నువ్వు తీసుకుంటావా అనేది ఇంటరాగేషన్, క్వశ్చనింగ్, ఆస్కింగ్ క్వశ్చన్స్, ప్రశ్న అడగడం. ఇప్పుడు ఆన్సర్ వచ్చిందనుకో పాజిటివ్ సెంటెన్స్, ఆన్సర్ నెగిటివ్గా వచ్చిందనుకోండి నెగిటివ్ సెంటెన్స్. అంటే వెరీ సింపుల్. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నువ్వు తీసుకుంటావా అని అడగాల్సి వస్తే very simple, do you take that? Do you take that అంటే నువ్వు దానిని తీసుకుంటావా? Do you take that? నువ్వు దానిని తీసుకుంటావా? Do you take that? నువ్వు దాన్ని తీసుకుంటావా? Do you take that? ఇక్కడ నువ్వు అంటే యూ కాబట్టి do you take that. ఇక్కడ మీరు సబ్జెక్టివ్ ప్రొనౌన్స్ మార్చుకోవచ్చు. ఆమె తీసుకుంటుందా అని చెప్పాలి. ఆమె తీసుకుంటుందా? ఆమె దానిని తీసుకుంటుందా? ఆమె దానిని తీసుకుంటుందా? ఆమె దానిని తీసుకుంటుందా? ఆమె దానిని తీసుకుంటుందా అని చెప్పాల్సి వస్తే ఇప్పుడు ఆమె థర్డ్ పర్సన్ సింగులర్ she కాబట్టి మనకు హెల్పింగ్ వర్బ్ డస్ రావాలి. అంటే does she take that? Does she take that? ఆమె దానిని తీసుకుంటుందా? Does she take that? ఆమె దానిని తీసుకుంటుందా? లేదా అతను దాన్ని తీసుకున్నాడా? అతను దానిని తీసుకున్నాడా? అతను దానిని తీసుకున్నాడా అంటే పని అయిపోయింది. తీసుకున్నాడా? తీసుకున్నాడా? అతను దానిని తీసుకున్నాడా? పని అయిపోయింది. అతను అంటే హీ. పని అయిపోయింది కాబట్టి హెల్పింగ్ వర్బ్ ఇప్పుడు ఇక్కడ డిడ్ రావాలి. అంటే do does place లో డిడ్ వస్తుంది. పని అయిపోయింది కదా అంటే did he take that? Did he take that? అతను దానిని తీసుకున్నాడా? అతను దానిని తీసుకున్నాడా? Very simple. ఇప్పుడు ఈ ఎగ్జాంపుల్స్ బేస్ చేసుకుని నంబర్ ఆఫ్ sentences మనం తయారు చేద్దాం. Do you take that? నువ్వు దాన్ని తీసుకుంటావా? Do you take that? నువ్వు దాన్ని తీసుకుంటావా? లేదా మీరు దాన్ని తీసుకుంటారా? ఇప్పుడు ఆన్సర్ ఇస్తాం, yes I do take that. నేను ఖచ్చితంగా దాన్ని తీసుకుంటాను. దీన్ని సింపుల్గా ఎస్ I do అనొచ్చు. అది ఎలానో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ఇది ఒక 6 అవర్స్ క్లాస్ అండి. 6 గంటల సేపు క్లాస్ మన ఆన్లైన్ కోచింగ్ కానీ ఆఫ్లైన్ కోచింగ్లో కానీ 6 గంటల సేపు do does మీదే ప్రాక్టీస్ చేయిస్తాం. ఓన్లీ క్లాస్, నా క్లాస్ మాత్రమే 6 అవర్స్, నా క్లాస్ మాత్రమే 6 అవర్స్ do does మీద. బ్యూటిఫుల్ ప్రాక్టీస్ మనం ఆన్లైన్ ఆఫ్లైన్ క్లాసెస్లో ఇస్తున్నాం. యూట్యూబ్ కాబట్టి షార్ట్ చేసి సింపుల్గా ఈజీగా అర్థమయ్యే విధంగా డైరెక్ట్గా పాయింట్కి వచ్చి చెప్తున్నాం. నువ్వు దాన్ని తీసుకుంటావా? మీరు దాన్ని తీసుకుంటారా? ఇప్పుడు ఆన్సర్ వస్తుంది మనకు. ఇప్పుడు ఆన్సర్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు దాన్ని తీసుకుంటావా అని చెప్పాల్సి వస్తే మన ఆన్సర్ ఇస్తాం, ఎస్ నేను తీసుకుంటాను అని చెప్పాలి. I take that లేదా I do take that, I do take that, నేను దానిని తీసుకుంటాను. This is called positive sentence. అంటే ఆన్సర్ వచ్చింది కదా, yes I do take that, నేను దాన్ని తీసుకుంటాను. కాన్వర్జేషన్లో సింపుల్గా yes I do, yes I do అంటే సరిపోతుంది. I do take that, దీన్నే మనం పాజిటివ్ సెంటెన్స్ అంటాం. ఆన్సర్ పాజిటివ్గా వచ్చింది కాబట్టి. ఒకవేళ ఆన్సర్ నెగిటివ్గా వచ్చింది అనుకుందాం, అంటే తీసుకోలేదు అని చెప్పాలి, అంటే తీసుకోను అని చెప్పాలి. తీసుకోను అని చెప్పాల్సి వస్తే I do not take that, నేను దాన్ని తీసుకోను. I do not take that, నేను దానిని తీసుకోను. లేదా I don't take that, I don't take that, I don't take that, నేను దానిని తీసుకోను, తీసుకోను, నేను దానిని తీసుకోను, నేను దానిని తీసుకోను, నేను దానిని తీసుకుంటాను, నేను దానిని తీసుకుంటాను అంటే పాజిటివ్, నేను దానిని తీసుకోను అంటే నెగిటివ్. అంటే ఒక క్వశ్చన్ చేస్తే రెండు ఆన్సర్స్, పాజిటివ్ ఆన్సర్ కానీ నెగిటివ్ ఆన్సర్ కానీ వచ్చింది. ఇప్పుడు మనం ఇలా నెగిటివ్ ఆన్సర్ వచ్చిన తర్వాత కూడా మనం క్వశ్చన్ చేయొచ్చు. నువ్వు దానిని తీసుకుంటావా? పాజిటివ్ క్వశ్చన్కి ఆన్సర్. నువ్వు దాన్ని తీసుకోవా? తీసుకోవా అంటే నువ్వు దానిని తీసుకోవా, నెగిటివ్ని క్వశ్చన్ చేస్తాను. నువ్వు దానిని తీసుకోవా? తీసుకోవా? ఎందుకు తీసుకోవు? ఎక్కడ తీసుకోవు? ఇలా అంటున్నా. ఎందుకు తీసుకోవు అంటారు కదా. అంటే నువ్వు దానిని తీసుకోవా, నువ్వు దానిని తీసుకోవా. Don't you take that, don't you take that, నువ్వు దానిని తీసుకోవా, నువ్వు దానిని తీసుకోవా. ఎందుకు తీసుకోవు? Why don't you take that, ఎందుకు తీసుకోవు అంటే చూడండి, తీసుకుంటాను, తీసుకుంటానా, తీసుకోను, తీసుకోనా, నాలుగు రకాల వాక్య నిర్మాణం. ఫర్ ఎగ్జాంపుల్, ఆమె దాన్ని తీసుకుంటుంది, ఆమె దానిని తీసుకుంటుంది, ఆన్సర్ కదా. She does take that, ఆమె దాన్ని తీసుకుంటుంది, ఆమె దానిని తీసుకుంటుంది. ఆమె తీసుకోదు అని చెప్పాల్సి వస్తే she doesn't take that, she doesn't take that. For example, అతను దాన్ని తీసుకున్నాడు అని చెప్పాల, అంటే క్వశ్చన్ వేస్తాం కదా, తీసుకున్నాడా. ఇప్పుడు తీసుకున్నాడు అని చెప్పాల్సి వస్తే he did take that, అతను దానిని తీసుకున్నాడు. He did take that, అతను దానిని తీసుకున్నాడు.
He didn't take that. అతను దాన్ని తీసుకోలేదు. అతను దాన్ని తీసుకోలేదు. అంటే అన్ని ఎగ్జాంపుల్స్ ఒక్కసారి చెప్తా చూడండి. Positive, interrogative, negative, negative interrogative, అన్ని సబ్జెక్టివ్ ప్రొనౌన్స్కి ఈ క్లాస్లో మీకు క్లియర్గా చెప్తా చూడండి. For example, I take, I do take, నేను తీసుకుంటాను. I take, I do take. I take అన్నా లేదా I do take అన్నా ఒకే మీనింగ్. I do take, నేను ఖచ్చితంగా దానిని తీసుకుంటాను. I do take that, నేను దాన్ని తీసుకుంటాను. Do I take that, నేను దాన్ని తీసుకుంటానా? I don't take that, నేను దాన్ని తీసుకోను. Don't I take that, నేను దానిని తీసుకోనా? Next subjective pronoun we. We do take that, మేము దానిని తీసుకుంటాము. మేము దానిని తీసుకుంటాము. Do we take that, మేము దానిని తీసుకుంటామా? మేము దానిని తీసుకుంటామా? We don't take that, మేము దానిని తీసుకోము. Don't we take that, మేము దానిని తీసుకోమా? Next subjective pronoun you. You do take that. You do take that. You do take that, నువ్వు దాన్ని తీసుకుంటావు. Do you take that? ఇదే question. Do you take that? నువ్వు దాన్ని తీసుకుంటావా? You don't take that, నువ్వు దాన్ని తీసుకోవు. Don't you take that? నువ్వు దానిని తీసుకోవా? Next they. They do take that, వాళ్ళు దానిని తీసుకుంటారు. Do they take that? వాళ్ళు దానిని తీసుకుంటారా? They don't or they do not take that, వాళ్ళు దాన్ని తీసుకోరు. Don't they take that? వాళ్ళు దాన్ని తీసుకోరా? Next he. He does take that, అతను దాన్ని తీసుకుంటాడు. Does he take that? అతను దాన్ని తీసుకుంటాడా? He doesn't take that, అతను దాన్ని తీసుకోడు. Doesn't he take that? అతను దాన్ని తీసుకోడా? Next she. She does take that, ఆమె దాన్ని తీసుకుంటుంది. Does she take that? Does she take that? ఆమె దానిని తీసుకుంటుందా? She doesn't take that, ఆమె దాన్ని తీసుకోదు. Doesn't she take that? ఆమె దానిని తీసుకోదా? For example, it.
It does take that. అది దాన్ని తీసుకుంటుంది, అంటే అది పని చేస్తుంది అంటుంటాం చూసారా. It does work, అది పని చేస్తుంది. Does it work? అది పని చేస్తుందా? It doesn't work, అది పని చేయదు. Doesn't it work? అది పని చెయ్యదా? లాగా it does take that, అది దాన్ని తీసుకుంటుంది. Does it take that? అది దాన్ని తీసుకుంటుందా? It doesn't take that, అది దాన్ని తీసుకోదు. Doesn't it take that? అది దాన్ని తీసుకోదా? Next did. I did take that, నేను దాన్ని తీసుకున్నాను. For example mark, I did take that marker, నేను ఆ మార్కర్ని తీసుకున్నాను. Did I take that? నేను దాన్ని తీసుకున్నానా? నేను దాన్ని తీసుకున్నానా? I didn't take that, నేను దాన్ని తీసుకోలేదు. Didn't I take that? నేను దాన్ని తీసుకోలేదా? ఫర్ ఎగ్జాంపుల్ అంటుంటాం కదా, I bought an iPhone, నేను ఐఫోన్ కొన్నాను అంటే తీసుకున్నాను. I did take an iPhone, నేను ఐఫోన్ తీసుకున్నాను. I bought, నేను కొన్నాను, ఇలా అంటుంటాం చూసారా, అంటే చేశాను. Next subjective pronoun we. We did take that, మేము దానిని తీసుకున్నాము. Did we take that? మేము దానిని తీసుకున్నామా? We didn't take that, మేము దానిని తీసుకోలేదు. Didn't we take that? మేము దానిని తీసుకోలేదా? Next you. You did take that, నువ్వు దాన్ని తీసుకున్నావు. Did you take that? నువ్వు దాన్ని తీసుకున్నావా? You didn't take that, నువ్వు దాన్ని తీసుకోలేదు. Didn't you take that? నువ్వు దాన్ని తీసుకోలేదా? Next they. They did take that, వాళ్ళు దాన్ని తీసుకున్నారు. Did they take that? వాళ్ళు దాన్ని తీసుకున్నారా? They didn't take that, వాళ్ళు దాన్ని తీసుకోలేదు. Didn't they take that? వాళ్ళు దాన్ని తీసుకోలేదా? Next he. He did take that, అతను దాన్ని తీసుకున్నాడు. Did he take that? అతను దాన్ని తీసుకున్నాడా? He didn't take that, అతను దాన్ని తీసుకోలేదు. Didn't he take that? అతను దాన్ని తీసుకోలేదా? Next she. She did take that, ఆమె దాన్ని తీసుకుంది. Did she take that? ఆమె దాన్ని తీసుకుందా? She didn't take that, ఆమె దాన్ని తీసుకోలేదు. Didn't she take that? ఆమె దాన్ని తీసుకోలేదా? Next it.
It did take that, అది దానిని తీసుకుంది. Did it take that, అది దాన్ని తీసుకుందా? It didn't take that, అది దాన్ని తీసుకోలేదు. Didn't it take that, అది దాన్ని తీసుకోలేదా? చూడండి, do, does, డిడ్తో ఇలా మనం బేసిక్ sentences చేయొచ్చు. This is called part A. మన 6 అవర్స్ క్లాస్లో పార్ట్ ఏ నుంచి పార్ట్ జెడ్ వరకు 26 సెషన్స్ ఉంటాయి. పార్ట్ ఏలో బేసిక్ నాలెడ్జ్ ఇచ్చాం. పార్ట్ బిలో క్వశ్చన్స్ ఎలా అడగాలి అంటే అలా part B, part C, part D, part Z వరకు 26 సెషన్స్ ఉంటాయి. ప్రతి సెషన్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. Just it is the basic introductory part on do does. ఇది do does మీద జస్ట్ బేసిక్ ఇన్ఫర్మేషన్ మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. Complete course, complete class, 6 hours HD quality ఉన్నటువంటి వీడియో క్లాసెస్ కోసం you can contact us. మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ చేయొచ్చు. 8099932320 నెంబర్కి మీరు మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే కోర్స్ యొక్క డీటెయిల్స్, మన బుక్స్ యొక్క ఇన్ఫర్మేషన్, మన ఆన్లైన్ కోర్స్ యొక్క కంప్లీట్ కోర్సు డీటెయిల్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఇప్పుడు మన ఈ do does చేస్తాను, డిడ్ అంటే చేశాను అని తెలుసుకుందాం. Do does తర్వాత కూడా వర్బ్ V1 వాడతాం, డిడ్ తర్వాత కూడా వర్బ్ని V1 వాడతాం. అలాగే వర్బ్ యొక్క V2 form అంటే పాస్ట్ టెన్స్ డైరెక్ట్గా వాడచ్చు. I took, నేను తీసుకున్నాను. I took that అనొచ్చు. I did take అన్నా I took అన్నా ఒకటే. I took that, నేను దాన్ని తీసుకున్నాను. We took that, మేము దాన్ని తీసుకున్నాం. You took that, నువ్వు దాన్ని తీసుకున్నావు. They took that, వాళ్ళు దాన్ని తీసుకున్నారు. He took that, అతను దాన్ని తీసుకున్నాడు. She took that, ఆమె దాన్ని తీసుకుంది. It took that, అది దాన్ని తీసుకుంది. కాబట్టి నెక్స్ట్ పార్ట్ బిలో మన పార్ట్ బిలో ఈ V2 ఫామ్ని ఎలా వాడాలి, దీని యొక్క యూసేజెస్ ఏంటి క్లియర్ కట్గా నెక్స్ట్ క్లాస్లో తెలుసుకుందాం. యూట్యూబ్ క్లాస్ కాబట్టి షార్ట్గా కొద్దిగా, అసలు ఇప్పటికే చాలా అయ్యిందని ఫీల్ అవుతూ ఉంటారు. బట్ చాలా ఇన్ఫర్మేషన్ ఈజీగా ఫ్లెక్సిబుల్గా మీకు అన్ని ఎగ్జాంపుల్స్ అర్థవంతంగా అర్థమైన రీతిలో ఇచ్చాను అనుకుంటున్నాను. స్టిల్ మీకు ఇప్పటికీ డౌట్ ఉంటే డైరెక్ట్గా మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. అండ్ మీరు ఇప్పుడు ఏం చేస్తారంటే నేను చెప్పినట్టుగా do does డిడ్ని ఈ పార్ట్ ఏలో భాగంగా మీరు కొన్ని కొన్ని ఎక్సర్సైజెస్ చేయండి. అంటే పార్ట్ ఏలో భాగంగా కొన్ని వర్కులు తీసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ గో, గో యొక్క past went, gone, going, goes. So ఒక వర్బ్ తీసుకోండి, అన్ని ఎక్సర్సైజెస్ చెప్పండి. ఇంకొక వర్బ్ తీసుకోండి, speak, spoke, spoken, speaking, speaks తీసుకోండి. Next write, wrote, written, writing, writes తీసుకోండి. సింగ్ ఇంకొక వర్బ్ తీసుకోండి, సాంగ్, సంగ్, సింగింగ్, సింగ్స్. ఇలా ఒక వర్బ్ తీసుకొని మీరు కూడా పార్ట్ ఏ ప్రాక్టీస్ చేయండి. ఈ పార్ట్ ఏలో మీకు ఒక పీడిఎఫ్ ప్రొవైడ్ చేస్తాను. దీంట్లో మీకు ఒక 800 ఎగ్జాంపుల్స్ ఉంటాయి. ఎవరైనా ఒక వర్బ్ తీసుకొని మీరు ఒక ప్రాక్టీస్ చేసిన తర్వాత ఖచ్చితంగా ఖచ్చితంగా 200% చెప్తున్నాను, ఈ పీడిఎఫ్ ఖచ్చితంగా చేసి తీరాలి. 800 ఎగ్జాంపుల్స్ మీకు, 800 ఎగ్జాంపుల్స్ మీకు పీడిఎఫ్ నంబర్ 2లో ఇచ్చాను. ఖచ్చితంగా చెప్తున్నానండి. ఎందుకు ఇంత స్ట్రెస్ చేస్తున్నానంటే, మీరు బేసిక్ నేర్చుకుంటున్నప్పుడు ఈ 800 పీడిఎఫ్ ఓపెన్ చేస్తే ఎగ్జాంపుల్ చేసేటప్పుడు నిజంగా దాదాపు ఒక 600-700 ఎగ్జాంపుల్స్ వరకు మ్యాక్సిమం తప్పులు చేయడానికే స్కోప్ కనపడుతుంది. నిజం నిజం చెప్తున్నాను. ఇప్పటి వరకు ఎవరు కూడా మన ఆన్లైన్ కోచింగ్ జాయిన్ అయిన వాళ్ళ స్టూడెంట్స్ అందరూ కూడా పీడిఎఫ్ తీసుకున్న వాళ్ళందరూ కూడా 680 క్రాస్ కావాలి ఖచ్చితంగా. అంటే ఖచ్చితంగా 100% ఇవి కొంచెం డిఫికల్ట్ అనిపిస్తుంది, కానీ ఈ ఒక్క పీడిఎఫ్ చేస్తే నిజంగా డూడల్స్ మీద ఎప్పటికీ డౌట్ ఉండదు, డిడ్ మీద ఎప్పటికీ డౌట్ రాదు. ఇది పార్ట్ ఏ మాత్రమే. Will continue next class. అలా మనకు 26 సెషన్స్ ఉంటాయి do does did మీదే. నెక్స్ట్ క్లాస్లో మరొక ఇన్ఫర్మేషన్తో మీ ముందు ఉంటాడు మీ Shekhar sir. Have nice time to all. Bye bye and Jai Hind.